ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా సందేశం ఇవ్వడం కోసం మనకి డైరెక్షన్ ఇస్తున్నారనమాట. అంటే ఏ విధంగా సందేశం ఇవ్వాలి అని ఏం చెప్తున్నారు ఇంకా తెలుసుకుందాము. మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, ఇప్పుడు నలువైపుల సందేశం అందడానికి ఒకరు అనేకులకు నిమిత్తమయ్యే ఆత్మలని సమీపంగా తీసుకురండి అని అంటున్నారనమాట. అప్పుడు సందేశం ఇవ్వడం తీవ్రమవుతుంది. అందువలన బాబా ఇంతకు ముందు కూడా సైగ చేశారు. అక్కడక్కడ ఎక్కువలో ఎక్కువ సంఖ్య గల సంస్థలు, పరిశ్రమలు చాలా ఉన్నాయి. కనుక అనేక ఆత్మలకి వారిని నిమిత్తంగా చేయండి. వాళ్ళు మీ సేవకు సహయోగి ఇతరులను సమీపంగా తీసుకువస్తారు అని బాబా అంటున్నారు. బాబా సందేశం ఇవ్వడానికి ఒకరిని తయారు చేయండి, వాళ్ళు సహయోగులు అవుతారు మీకు అని అంటున్నారనమాట. మీరు సందేశం ఇస్తూ ముందుకు వెళ్ళండి, వారిని సందేశం ఇవ్వడానికి నిమిత్తంగా చేయండి. ఇప్పుడు మీ ఆత్మ స్థితిని అనుసరించి మీకు తయారైన స్టేజ్ లభిస్తుంది. ఇతరులకి సేవలో తమ తనువు, మనసు, ధనము ఉపయోగించే అవకాశం ఇవ్వండి. ఇతరులకి సేవలో ఏంటి వాళ్ళ తనువు, మనసు, ధనము ఉపయోగించే అవకాశం ఇవ్వండి అని బాబా అంటున్నారు. తనువు ఉపయోగించినా మనసు ఉపయోగించినా కానీ వారు సత్యయుగ ప్రజల్లోకి వస్తారు. వారిని బీజం నాటనివ్వండి. మీరు బీజం నాటారు కదా, ఫలం పొందుతున్నారు. ఇప్పుడు ఈ విధమైన గ్రూప్ తయారు చేయండి అని బాబా అంటున్నారు. ఒకే సమయంలో 7-8 గ్రూపులు తయారు చేయండి. మరియు మీ ప్రదేశంలో ఒక్కొక్క గ్రూపు సేవ కొరకు రావాలి. బాబా డైరెక్షన్ ఇస్తున్నారు ఏ విధంగా చేయాలి అని. చిన్న దేశంలో అయినా పెద్ద దేశంలో అయినా ఎవరు దేనికి సమీపంగా ఉంటారో అక్కడ నుండే గ్రూప్ తయారు చేసి పంపించండి. కానీ ఆ గ్రూప్ కూడా సేవ చేసే విధంగా ఉండాలి. ఇదే విధి బుద్ధిలో ఉంచుకోవాలి. సేవ పెరగాలంటే మొదట సహయోగులు ఎక్కడి నుండి వస్తారనే ప్రశ్న వస్తుంది. గ్రామంలో సహయోగ ఆత్మలను తయారు చేయండి. మరియు తయారైన విశ్వసనీయ సహయోగులకి విశేష సమయం తీసి శిక్షణ ఇవ్వండి.
తర్వాత వాళ్ళు నడుస్తూ ఉంటారు. నిమిత్తమైన వారు అన్ని చోట్ల తిరుగుతూ ఉండాలి. బాబా సందేశం ఇవ్వడానికి నిమిత్తంగా అయ్యాం కదా, నిమిత్తంగా అయిన వారమైతే అన్ని చోట్లకి తిరుగుతూ ఉండాలి అని బాబా అంటున్నారు. పాత సెంటర్స్ గట్టిగా అయిపోయాయి కనుక కొత్త వారిని పాత వారుగా చేయండి. యోగ్య సహయోగులుగా చేయడానికి సాధనం సమయాన్ని అనుసరించి సహయోగులకి శిక్షణ ఇవ్వాలి. ఎక్కడైనా 8 మంది అయినా 10 మంది అయినా కానీ ప్రతి సమయం శిక్షణ చాలా అవసరము ఇవ్వాలి. ఎక్కడైనా 8 మంది అయినా 10 మంది అయినా కానీ ప్రతి సమయం చాలా శిక్షణ అవసరం. ఏ విధంగా అయితే మొదట భారతదేశంలో కూడా అప్పుడప్పుడు యువకుల గ్రూపు, విద్యా గ్రూపు, వైద్యుల గ్రూపు అని తయారు చేశారు కదా, అదే విధంగా గ్రూప్ తయారు చేసి ఇక్కడ నుండి నిమిత్తంగా చేయాలని లక్ష్యం పెట్టుకోండి. నిమిత్తంగా చేస్తూ ముందుకు వెళ్ళండి. లక్ష్యం పెట్టుకోవడం ద్వారా సహయోగ ఆత్మలు కూడా లభిస్తారు. యోగ శిబిరం పెట్టడం, ఉపన్యాసం చెప్పి రావటం, కాన్ఫరెన్స్ పెట్టడం కాదు, సహయోగులుగా చెయ్యాలని లక్ష్యం పెట్టుకోండి. గీత పాఠశాల వల్లే నడిపించండి. నెమ్మది నెమ్మదిగా గీత పాఠశాల నుండి ఉపసేవ కేంద్రంగా, ఉపసేవ కేంద్రం నుండి కేంద్రంగా తయారవుతుంది. కానీ ఏ గ్రూప్ ఎక్కడికి వెళ్ళినా కంబైండ్ సేవ లేకుండా సఫలత రావడం అసంభవం కదా. సేవ చేయడం తిరిగి మాయ వచ్చింది, మూడు పాడైపోయింది, అలజడవటం ఇలా కాకూడదు. దీని కారణంగా నిమిత్తాత్మలు వారిని సేవకు పంపడానికి భయపడతారు, ధైర్యం ఉండదు. ఇతరులకు సేవ చేస్తూ స్వయం బలహీనం అవ్వరు కదా అని ఆలోచిస్తారు. అందువలన ఈ విషయంపై ధ్యాస పెట్టండి. సేవలో సఫలత లేక సేవలో వృద్ధికి సాధనం స్వ ఉన్నతి మరియు సేవ యొక్క కంబైన్డ్ రూపం అని బాబా అంటున్నారు. బాబా సేవ గురించి ఈరోజు మనకి మంచిగా సలహా ఇచ్చారనమాట. ఎలా గ్రూపులు తయారు చేసుకుని ఎలా సేవ చేయాలి, ఎలా వృద్ధిని పొందాలి అని. స్వ ఉన్నతి ఉండాలి, తర్వాత ఏమో కంబైన్డ్గా ఉండాలి అంటున్నారు. అందరితో కంబైన్డ్గా ఉంటే కదా సేవలో వృద్ధి అవుతుంది, ముందుకు వెళ్తూ ఉంటారని బాబా చెప్పారనమాట. అచ్చా, ఓం శాంతి.